వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించేటువంటి వీడియోలు తొలగించండి, యూట్యూబ్కు హైకోర్టు ఆదేశం. ఇది యూట్యూబ్ ఏం చేస్తుందంటే వ్యక్తిగత నేను కూడా ఒకటి మాట్లాడాలనుకున్నా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి పేదల భూమి కబ్జా చేసింది అనుకో, లేదంటే దొడ్డిదారినో దొంగదారినో పాస్బుక్లు తెచ్చుకున్నది, పేదలను మొత్తం మీద ఖతం చేయాలనుకున్నది. అలాంటి వ్యక్తి ఒక విశ్లేషణలో మేము అక్కడికి పోయి పరిశీలించిన తర్వాత, డాక్యుమెంట్లను చూసిన తర్వాత ఖచ్చితంగా దళితుల భూమి ఖచ్చితంగా దోసుకోబడ్డది, వాళ్ళకి తెలియకుండా భూమి వాళ్ళు రిజిస్టర్ చేయకుండా వాళ్ళ చేతుల నుంచి వేరే వాళ్ళకి వెళ్ళిపోయిందని తెలిసిన తర్వాత, పూర్తి పేపర్లు పరిశీలించిన తర్వాత ఎవరైతే దళితుల భూమి తీసుకున్నారో వాళ్ళ ఫోటో పెట్టేస్తే అది తప్పేలా అవుతుంది? ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు కావాలని నిందలేస్తే మీరు ఆ విధంగా చేయండి. కానీ వాస్తవమైన పరిస్థితిని విత్ ప్రూఫ్ మేము వివరించిన వీడియోలో పేద ప్రజల యొక్క ఆస్తుల గురించి పరిరక్షణ కోసం వీడియో చేస్తే వాళ్ళ బొమ్మ పెట్టిరని వీడియో కంప్లీట్ ఇచ్చింది నా మీద. ఇదే ఇది మరి సుప్రీంకోర్టు మీరు ఈ వీడియోలో గత వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించి, వ్యక్తిగత ప్రతిష్టకు భంగం ఏంది అంటే వ్యక్తిగత ప్రతిష్ట భంగం కలిగించొద్దంటే మరి వ్యక్తిగతమైనటువంటి పేద ప్రజల యొక్క ఆస్తులు పోతే ఏం కదా? మీరు మనం మాట్లాడితే కోర్టుకు రావాలంటారు. కోర్టుకు వచ్చే సామర్థ్యం, కోర్టుకు డైరెక్ట్ ప్రజలు రావచ్చా మీరు చెప్పండి? కోర్టు మీరు మనసు గుండె మీద చేసుకొని చెప్పండి, పేదోడు డబ్బులు లేనోడు కోర్టుకు రావచ్చా? పీపీలు దానికి అనుకూలంగా ఉన్నారా? ఎంతమంది పీపీలు ఉన్నారు? ఎంతమంది పీపీలు పేదలకు సహకరిస్తూ ఉన్నారు? ఒక అడ్వకేటు ఎంత ఎంత భూముల కేసుల మీద ఎంత డబ్బులు గుంజుతున్నాడో మీకు తెలుసా? ఈ విషయం మీద హైకోర్టు ఒక సమగ్ర నివేదిక పెట్టాల్సిందే కోరుతా ఉన్నాను నేను. అలాంటి సమయంలో దిక్కుతోచక పేదవాడు రెక్కాడితే కానీ డొక్కాడలేనోడు, తన డబ్బులు లేనోడు మాలాంటి వాళ్ళని ఆశ్రయించినప్పుడు వాస్తవం చూసి మేము యూట్యూబ్ ఛానల్లో పెడితే అది నేరం ఎట్లయితుంది అని అంటున్నా. మరి ఎట్లా చేసిర్రు? నా మీద కూడా అది జరిగింది. ఆ వీడియో తీసేసింది హైకోర్టు. నా వీడియో డిలీట్ ఎట్లయింది? ఎట్లయిందంటే వ్యక్తిగత సమాచారం మేరకు. ఇప్పుడు ఆమె ఫోటో మాత్రమే పెట్టినాం. ఆమె వాట్సప్, అది ఒక వ్యక్తి యొక్క వాట్సాప్ స్టేటస్లో ఉన్న ఫోటో తీసుకొని మేము అక్కడ పెట్టాం. అంటే ఆమె అందరు చూడడానికే పెట్టింది ఆ ఫోటో. ఒక వ్యక్తి యొక్క ఫోటో ముఖం కనబడి పెడితే నేరమా? ఒక సాధారణ పాస్పోర్ట్ తీసుకొచ్చి ఈమె ఇట్లా చేసింది, ఇతను ఇట్లా చేసిండని మేము వీడియో పెడితే దాన్ని నేరంగా ఎట్లా పరిగణిస్తుంది కోర్టు అని నేను అడుగుతా ఉన్నా. ఒకవేళ అది తప్పు అయితే చెప్పండి, యూట్యూబ్ ఛానళ్ళు తప్పు చేసిన వాళ్ళ ఫోటోలు పెట్టకూడదు, పెడితే వీడియో డిలీట్ అయింది. అది పేద ప్రజలు ఎవరిని అప్రోచ్ కావాలని అడుగుతా ఉన్నా. వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించే వీడియోలను తొలగించాలని యూట్యూబ్ను హైకోర్టు ఆదేశించింది. అవును, మీరు ఆదేశిస్తున్నారు కరెక్టే, కానీ వ్యక్తిగత కోసం భంగం కలిగి పిచ్చిలేసిందా మాకు? దాని తర్వాత కోకపేటకు చెందినటువంటి శివయ్య, ఆయన భార్య కుమారుడిపై మీమాంస విక్టిమ్స్ యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోలను తొలగించాలని హైకోర్టు జారీ చేసింది. తమ వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీసేలా కథనాలు మీమాంస యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయని ఆ అంశాలను తొలగించకపోవడాన్ని సవాలు చేస్తూ శివయ్య కుటుంబం సభ్యులు దాఖలు చేసినటువంటి పిటిషన్ను జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్ విచారించారు. పిటిషనర్ తరపున న్యాయవాది వాదనలు వినిపిస్తూ పిటిషన్ ఆస్తుల క్రయ విక్రయాల వ్యాపారాలను ఇక్కడ వ్యాపారాలకు సంబంధించి ఇక్కడ పలువురికి సలహాలు ఇస్తుంటారన్నారు. అయితే అదే విధంగా బాచుపల్లికి చెందినటువంటి ఏ మురళీకృష్ణ దంపతులకు పిటిషనర్ సలహాతో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేశారని, ఆ వ్యాపారంలో అనుకున్న లాభాలు రాలేదన్న కారణంతో పిటిషనర్లపై కేసులు పెట్టారని తెలిపారు. ఈ విధానానికి సంబంధించినటువంటి కేసులు పెండింగ్లో ఉండగా మురళీకృష్ణ దంపతుల మీమాంస విక్టిమ్స్ పేరుతో యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసి పిటిషనర్ల ఫోటోలతో సహా వారి ప్రతిష్టను దెబ్బతీసేలా వీడియోలను అప్లోడ్ చేశారని పేర్కొన్నారు. అయితే వీడియోలను తొలగించాలని యూట్యూబ్లకు లేఖ రాసినా పట్టించుకోలేదన్నారు. వాదనలు విన్నటువంటి హైకోర్టు ఒకరి వ్యక్తిగత ప్రశ్నకు దెబ్బతీసేలా వీడియోలను పెట్టకూడదని చెప్పారు. మేము చెప్తా ఉన్నాం sir, I'm humbly requesting honourable high court justice, chief justice. నేను ఏమడుగుతున్నానంటే పేద ప్రజల యొక్క భూముల మీద యజమాయిషి అంటే దొడ్డిదారిన దొంగదారిన లేదంటే డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని పేద ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి వ్యక్తులు, మేము ఆ డాక్యుమెంట్ పరిశీలించిన తర్వాత వీళ్ళు మా భూమి లాక్కున్నారని ప్రజలు చెప్తే ప్రజలతోని కూర్చొని ఒక 50 మందిని పెట్టి వీడియో తీసి చేసిన వ్యక్తి ఫోటో పెడితే అది నేరమైతే మాకు శిక్ష చేయండి. ఆ విధంగా చేయొద్దని మీరు ఆదేశాలు ఇవ్వండి. కానీ మీరు కోర్టుకు రావాలని మీరు అంటా ఉన్నారు కదా, పేద ప్రజలకు కోర్టుకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయా అని నేను అడుగుతా ఉన్నా. లాయర్ల ఫీజు ఎంత ఉండాలి, లాయర్ ఎంత ఫీజు అడుగుతా ఉన్నాడు? ఇలాంటి సమస్యలను మీరు డైరెక్ట్ వీడియో తీసి పడేసినాది. నేను ఒక వీడియో అప్లోడ్ చేసిన. ఇప్పుడు మున్ముందు పేద ప్రజల పక్షాన మేము ఎలా నిలబడగలుగుతామండి? వాళ్ళు కోర్టుకు పోయిరు, కేసు వేసిరు, వీడియో డిలీట్ అయిపోయింది. పేద ప్రజలకు ధైర్యం ఇవ్వాల్సినటువంటి మాలాంటి వాళ్ళు, మేము ఎక్కడన్నా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడినా లేదంటే వాళ్ళ యొక్క వేరే బట్టలు వివస్త్ర బట్టలు వేసినామా, వాళ్ళ ఫోటో వేసినాం. ఫోటో వేస్తే ఆ ఫోటో వీడియో ఎట్లా డిలీట్ చేస్తుంది యూట్యూబ్? హైకోర్టు ఎట్లా చేపిస్తుంది? మరి ఆదేశాలు ఇవ్వండి మీరు. ఆ వీడియోలో నేనేమంటున్నా అంటే high court, I'm requesting, humble requesting honourable high court chief justice, I'm requesting you. ఇక్కడ నేను ఏమడుగుతున్నానంటే మేము చేసినటువంటి వీడియోలో నిజంగా కుట్ర కనుక దాగి ఉంటే మీరు ఆ పని చేయండి. ప్రజలు స్వేచ్ఛగా మా భూమికి మాకు జరిగిన అన్యాయం అని చెప్పుకునే హక్కు ఉందా లేదా? లేదంటే ఆ కేసును సుమోటుగా తీసుకోండి హైకోర్టు. ఈ దళితులు ఇంతమంది పేదలు ఈ యూట్యూబ్ ఛానల్ దగ్గరికి ఎందుకు వచ్చారు, వీళ్ళ పరిస్థితి ఏందని చెప్పి హైకోర్టు ఈమె మీద ఎందుకు వీడియో వేసినట్టు నన్ను పిలవండి, ప్రజలను పిలవండి.
ఎవరైతే బాధితురాలు మీకు వచ్చి ఆ వీడియో డిలీట్ చేయించామని పిలవండి, పిలిచి జరిగింది ఏందో డాక్యుమెంట్ వెరిఫై చేయండి, సుమోటోగా తీసుకోండి. అట్లా కాకుండా డైరెక్ట్ వీడియోలు తీస్తే మోరల్గా ఇలా పేద ప్రజలు ఏమైపోవాలి? డైరెక్ట్ వీడియో డిలీట్ అయిపోయింది. వ్యక్తిగత ప్రతిష్ట కానీ మీరు చెప్తారు, మాకేం సార్ ఇప్పుడు వ్యక్తిగత ప్రతిష్ట అంటే 100 మంది ఆస్తులు పోయి వాళ్ళు ఆగమైపోయినా వ్యక్తిగత ప్రతిష్ట అంత గొప్పదా? వ్యక్తి ఏం చేస్తే వ్యక్తిగత ప్రతిష్ట, ఏం చేస్తే వ్యక్తిగత ప్రతిష్ట అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు వాళ్ళు స్టేటస్లో పెట్టుకుంటే, వాళ్ళు ఫోటోలు పెట్టుకుంటే, వాళ్ళు డీపీలో పెట్టుకుంటే, వాళ్ళు ఫేస్బుక్లో ఫోటోలు పెట్టుకుంటలేరా? అది వ్యక్తిగత ప్రతిష్ట ఎట్లయితుంది? ఉన్నది ఉన్నట్టు చెప్తే వ్యక్తిగత ప్రతిష్ట ఎట్లయితే చెప్పండి.